నంద్యాలలో చైన్ స్నాచింగ్. నంద్యాల జగజ్జనని నగర్ ఆత్మకూరు బస్టాండ్ వద్ద మహిళ మెడలో నుండి ఐదు తులాల బంగారు గొలుసును లాక్కెళ్లిన బైక్లో వచ్చిన ఇద్దరు దుండగులు. మహిళ గుడికి వెళ్తున్న సమయంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. అయితే సీసీ కెమెరాలో ఈ దృశ్యాలు రికార్డయ్యాయి. అతి వేగంగా బైక్ మీద వెళ్తున్న దుండగులు.
ఇట్లా ఏం లేదు అన్న, ఇట్లా ఇట్లా వచ్చినారు చూడు. ఆ, ఇట్లా వచ్చినారు అక్కడ.
సార్ వస్తున్నారు.
ఎవరిని గమనించలేదన్నా ఇంకా.
ఆ, ఇట్లా రాలే, వాళ్ళు మాకు ఆపోజిట్ వచ్చినారు.
పోతున్నారా వస్తున్నారా? అది మేమైతే మాది డోను. మేము జగజ్జనని గుడికి వచ్చినాము. పూజ చేసుకొని ఇంటికి వెళ్తున్నాం. నేను ముందు పోతున్నా, మా అక్కయ్య వెనక వస్తుంది. చైన్ లాక్కొని పోయినారు. గట్టిగా అరిసరికి ఎరిగి తిరిగేసరికి పరిగెత్తినారు వాళ్ళు. ఇంకా ఇంకా మేము వచ్చేసరికి అందరు కలిసినారు. అప్పుడు వాళ్ళకు పోలీసులు కంప్లైంట్ ఇచ్చినారండి.
సత్యనారాయణ స్వామి కాడ వీధి లైట్లు లేవు ఫస్ట్ దానికి. ఆ బంగారు చైన్ అనేది అబ్బాయి ఫాస్ట్ వచ్చేసారు, చాలా బక్క ఉన్నారు. వచ్చేసారు, చైన్ లాగేసి సర్రున వెళ్ళిపోయినారు. అంటే ఆంటీ క్యాక్ వేసి నాకు అర్థం కాలే. క్యాక్ వేసిన రెండు నిమిషాలకి అరిచింది చైన్ అని అప్పుడు వెళ్ళిపోయి ఉంటే వాళ్ళు చైన్ బండి అని చెప్పారు.